సోమవారం సాయంత్రం RG 2 పరిధిలోని సిఇఆర్ క్లబ్ నందు 31 వర్క్ పీపుల్స్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ association ఆధ్వర్యంలో ముగింపు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి RG 2 general manager LV Suryanarayana ముఖ్య అతిథిగా హాజరై క్రీడాకారులకు బహుమతులను అందజేసి మాట్లాడారు. క్రీడల వల్ల మానసిక ఉల్లాసం పెంపొందుతుందని, దీనివలన వృత్తి నైపుణ్యత పెరుగుతుందని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ క్రీడలలో పాల్గొనే విధంగా మన కంపెనీ ప్రోత్సహిస్తుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని వివరించారు. ఈ సందర్భంగా ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించిన ఎన్ అఖిల్ను ఘనంగా సన్మానించారు. DYPM and works peoples sports and games గౌరవ కార్యదర్శి ఎన్ వేణుగోపాల్ 2023-24 వార్షిక క్రీడల వివరాలను తెలియజేస్తూ, కోల్ ఇండియాలో పవర్ లిఫ్టింగ్లో K Anandarao security guard silver medal, weight లిఫ్టింగ్లో కోమల్ రెడ్డి ట్రిప్మెంట్ బ్రాంజ్ మెడల్ సాధించినట్లు వారిని మెడల్స్తో సత్కరించారు. అలాగే క్రీడలను ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహణకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం జీఎంను క్రీడాకారులు గజమాలతో సత్కరించారు.
సో మనము ఈ స్పోర్ట్స్ రిపోర్ట్ చూసిన దాని మీద కొంత ఏంటంటే మంచి ప్రతిభ కనపరిచి వివిధ రంగాల్లో మన క్రీడాకారులు వారి యొక్క ప్రతిభను కనపరిచి బహుమతులు కూడా పొందడం జరిగింది. అందుగా వారందరినీ కూడా అభినందిస్తున్నాం ముందుగా ఈ సంవత్సరంలో. ఇందులో ముఖ్యంగా వివిధ స్టేజెస్లో అంటే మైన్ లెవెల్లో కానీ, అలాగే రీజనల్ లెవెల్లో, ఏరియా లెవెల్లో, కంపెనీ స్థాయిలో, అలాగే కంపెనీ స్థాయి నుండి మళ్ళీ కోల్ ఇండియా స్థాయిలో కూడా ఎన్నికైనటువంటి క్రీడాకారులు అందరూ కూడా వారి యొక్క నైపుణ్యాన్ని ఇంకా పెంపొందించుకొని అందరూ కూడా ఈ క్రీడల్లో రాణించి మన సింగరేణికి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలి. దానిలో ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు వారికి సరైనటువంటి సదుపాయాలు ఇవ్వాలని ఉన్నది. సో దానిలో భాగంగానే స్పోర్ట్స్ మెటీరియల్ అడిగారు, అది కొత్తగూడెంకి వచ్చింది, అవన్నీ ఏరియాస్కి డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అదేవిధంగా మనకి గ్రౌండ్లో కూడా ఈ మధ్య కొంత డెవలప్ చేసాం గ్రౌండ్ని కూడా. గ్రౌండ్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి. వాలీబాల్ కోర్ట్ ఉంది, వాకింగ్ ట్రాక్ ఉంది. అలాగే జిమ్ గురించి కూడా కొంత ఎక్విప్మెంట్ గురించి మనం 13 లక్షలకి మనం శాంక్షన్ పంపాము, అవి కూడా వస్తాయి. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే మనం సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం కానీ వాటిని మనం ఉపయోగించుకోకపోతే పాడవుతాయి. ఇప్పుడు చాలా చోట్ల జిమ్లు ఏర్పాటు చేయడం జరిగింది, కానీ దాంట్లో ఉన్నటువంటి పరికరాలు అన్నీ కూడా మనం రెగ్యులర్గా వాడకపోవడం వల్ల అవి నిరుపయోగంగా తయారైనాయి. దాంతో ఏంటంటే ఇవన్నీ వాడట్లేదు కాబట్టి మళ్ళీ ఎందుకని చెప్పి మనం మళ్ళీ ఏదైనా అడిగినా కానీ వాటిని మనం శాంక్షన్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి నా విన్నపం ఏంటంటే ఉన్న సదుపాయాలని మంచిగా వాడుకోవాలి. తద్వారా ఇంకా కొన్ని ఎక్స్ట్రా సదుపాయాలు కూడా అడిగారు, వాటిని కూడా చేయడానికి ప్రయత్నిస్తాం.
ఈ కార్యక్రమంలో గుర్తింపు సంఘం branch secretary Guru Ravinder, officiating SO to GM Bachcha Ravinder, DGM personnel and అధికార ప్రతినిధి G Rajendra Prasad, DYPM and work peoples sports and games గౌరవ కార్యదర్శి Venugopal, sports supervisor Narender Reddy, DYPM Vamshidhar, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.